Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees అండి. ఈ రోజు మనం చూసే సారీస్ మొత్తం కూడా మనకి ఫ్రీ షిప్పింగ్ కాన్సెప్ట్ లో ఉన్నటువంటి సారీస్ అన్నమాట. యాపిల్ సిల్క్ అని చెప్పేసి మీకు లాంగ్ బ్యాక్ ఒకసారి మనం వీడియో అనేది పెట్టాం. కొత్తగా పెట్టినటువంటి బ్రాండ్ అండి. ఇది మనకి ఎట్లా ఉంటుందంటే రాపట్టు మెటీరియల్ ఉంటుంది కదా, లైక్ సేమ్ యాజ్ it గా అలాగే ఉంటుంది. ఓకే, కాస్ట్ వచ్చేసి మేము మీ కార్నర్ లో వేస్తాము. ప్రాసెస్ అంతా కూడా మీకు ఇక్కడ ఈ నంబర్ కి కాంటాక్ట్ చేస్తే అర్థమైపోతుంది. Google Pay, PhonePe and WhatsApp ఈ నంబర్ కు ఉంది. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ లేవండి. సో మీరు Google Pay or PhonePe చేసేసి ఆ స్క్రీన్ షాట్ మళ్ళీ మా వాట్సాప్ నంబర్ కి పెడితే మాత్రమే మీ ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుంది. అలాగే మనకున్న స్టాక్ వచ్చేసి ఇది మాత్రమే ఉందండి. అంటే ఒక ఫోర్ టు ఫైవ్ కలర్స్ మాత్రమే ఉన్నాయి. డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. ఒకటే type of design, colour choi colour choice అయితే లేదు మనకి ఇక్కడ. ఇవి మాత్రమే క్వాంటిటీ అనేది ఉంది. ఓకే, ఈ సారీ నంబర్స్ ప్రతి సారీకి మేము నంబర్స్ ఇస్తామండి. ఆ నంబర్ ప్రకారం మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పేసి మా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి దాని కింద టైప్ చేసి పెట్టండి. ఉంటే అమౌంట్ పే చేస్తాము, పక్కన పెట్టండి అని చెప్పి చెప్పండి. ఓకే, ఆ కింద క్లియర్గా మీ అడ్రస్ అయితే ఇచ్చేసేయండి. ఇది ప్రాసెస్. మీ మెసేజ్ చూడగానే మా వాళ్ళు శారీ ఉంటే గనుక పే ప్లీజ్ అని పెడతారు. దాని ప్రకారం మీరు పే చేసేసేయండి ఫైవ్ టు టెన్ మినిట్స్లో. అంతసేపు మాత్రమే మేము స్టాప్ చేసి ఉంచగలుగుతాం. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇంకా చాలా మంది అడుగుతూ ఉంటారు కాబట్టి లాస్ట్ శారీ అనుకోండి, అది మళ్ళీ తర్వాత ఇంకా ఉండవు కాబట్టి అందరికీ ఉంది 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 అని చెప్తాము. మీరు పక్కన పెట్టండి అని చెప్తే మాత్రమే మేము పక్కన పెడతాం, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇది శారీ నెంబర్ వన్. దీంట్లో ఉన్న కలర్స్ మనకి ఫోర్ టు ఫైవ్ కలర్స్ కన్నా ఎక్కువ లేవు. ఇది మనకి లైక్ రాపట్టు మెటీరియల్ లాగా ఉంటుంది. టూ సైడ్స్ మనకి బ్లాక్ కలర్ బోర్డర్ ఇచ్చారు, dark colour border. And middle part అంతా కూడా లైట్ క్రీమీ కలర్, శనగపిండి కలర్ ఉంటుంది కదా, శనగపిండి కలర్ కి ఫ్లయింగ్ బర్డ్స్ ని డిజైన్ చేశారు. శారీ మొత్తం మనకి ఫ్లయింగ్ బర్డ్స్ వస్తాయి. ఇది మనకి పళ్ళు, ఇలా ఉంటుంది పళ్ళు. అలాగే ఇది మనకి బ్లౌజ్, ఇది బ్లౌజ్ పార్ట్. లైన్స్ వైజ్ గా బ్లౌజ్ వచ్చింది. ఈ బ్లౌజ్ కనుక ఈ శారీకి వేసుకుంటే లుక్ ఇలా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. ఈ శారీ హైట్ ఎంత ఉంది, అలాగే వెయిట్ ఎంత ఉంది అనేది కూడా వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకు ఫుల్ డీటెయిల్స్ అన్ని కూడా వీడియోలోనే మీకు అర్థమైపోతాయి. నెక్స్ట్ మనం ఇంకొక శారీ చూద్దాం. శారీ నెంబర్ టూ, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది కూడా మనకి యాపిల్ సిల్క్ మెటీరియల్. ఇప్పుడు మనం చూసే వీడియోలో శారీస్ అన్ని కూడా సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటాయండి. జస్ట్ మనకి design changes and colour changes ఉంటాయి. ఇది చూసినట్లయితే మీరు చూడండి, వైట్ మీద నేవీ బ్లూ కలర్ తో కొంచెం డాట్స్ టైప్ లో అన్ఈవెన్ గా డిజైన్ అనేది వచ్చింది. దాంతో పాటు జిగ్జాగ్ స్టైల్లో డిజైన్ వచ్చింది. యాక్చువల్ గా నేను ఇలా పెట్టుకున్నాను కదా, ఇది మనకి స్ట్రైట్ వస్తాయి అనమాట. స్ట్రైట్ జిగ్జాగ్ లాగా వస్తాయి. నేను ఇట్లా ఇట్లా పెట్టేశాను కాబట్టి మీకు అర్థం కాకపోవచ్చు. బాగుంటుంది శారీ అయితే మాత్రం. ఇది మనకి పళ్ళు అండి, పెద్ద పళ్ళు ఇచ్చారు చూడండి ఎంత పెద్ద పళ్ళు ఉందో. మంచి డార్క్ నేవీ బ్లూ కలర్ మీద వైట్ కలర్ ప్రింట్ తో మనకి పళ్ళు ఇచ్చారు. అండ్ బ్లౌజ్ కూడా మనకి జిగ్జాగ్ బ్లౌజే ఉంటుంది. కానీ ఈ సారీ కనుక పర్ఫెక్ట్ గా మనం కట్టుకుంటే చాలా మంచిగా కనిపిస్తుందండి, చాలా డిగ్నిఫైడ్ గా కూడా కనిపిస్తుంది. ఈ సారీస్ మనకి సమ్మర్ కి కూడా చాలా కంఫర్టబుల్ గా ఉంటాయి. యాపిల్ సిల్క్ అన్నమాట. సారీ లుక్ మీకు టోటల్ గా ఇలా వచ్చింది.
శారీ నెంబర్ త్రీ, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది మనకి లైట్ క్రీమీ కలర్ అండి, అంటే శనగపిండి కలర్లోనే లైట్ కలర్ వచ్చింది. టూ సైడ్స్ కూడా అండి మనకి ఇది grey and navy blue colour mixed colour అన్నమాట, కల్నేత లాగా వచ్చింది. దాని మీద బ్లాక్ కలర్ ఒక జిగ్జాగ్ టైప్ ఆఫ్ ప్రింట్ ఇచ్చారు టూ సైడ్స్ కూడా. ఓకే, ఈ శారీలో ఇది వచ్చేసి మనకి క్రీమ్ కలర్ మీద బ్యాక్గ్రౌండ్ లో అంతా కూడా మనకి గ్రే కలర్ ఇచ్చేసి హార్ట్ షేప్ ఇచ్చారు. ఇది మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఉంటుంది. అలాగే ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు, పళ్ళు అనేది ఇలా ప్రింటెడ్ మోడల్లో చక్కగా ఇలా డిజైన్ చేశారండి, బాగుంది కూడా. శారీ కూడా మనం కరెక్ట్ గా కట్టుకుంటే ఇంకా మంచిగా కనిపిస్తుంది. నేను జస్ట్ ఇట్లా పెట్టుకుని చూపిస్తున్నాను కాబట్టి మరి ఎలా ఉంది అనేది ఐడియా రావట్లేదు. ఇది మాత్రం మనకి గ్రే కలర్ బ్లౌజ్ ఇచ్చారు. ఇక్కడ బోర్డర్ కలర్ ఉంది కదా, ఆ కలర్ పర్ఫెక్ట్ గా కట్టుకుంటే చాలా డీసెంట్ అండ్ డిగ్నిఫైడ్ లుక్ వస్తాయండి ఈ శారీస్ అన్ని కూడా. ఇంకా మనకి last and final two saris ఉన్నాయి, టూ శారీస్ చూద్దాం. శారీ నెంబర్ ఫోర్, నంబర్తో సహా స్క్రీన్ షాట్. అలాగే మినిమం ఫైవ్ వర్కింగ్ డేస్లో మీకు పార్సిల్ వస్తుందండి. అది డిటీడీసీ అయితే మీకు ఫైవ్ వర్కింగ్ డేస్లో వచ్చేస్తుంది. డిటీడీసీ కాకుండా మీకు పోస్టల్కి అయితే కనుక minimum ten to twelve working days అయితే పడుతుంది, అది పక్కా. ఓకే, అదైతే క్లియర్ అండి. మీకు ఒకవేళ ఇన్ కేస్ పోస్టల్కి పంపించాలి అంటే మాత్రం తప్పకుండా మెన్షన్ చేయండి, పోస్టల్కి పంపించండి అని చెప్పేసి, అప్పుడు మేము మీది అమౌంట్ నోట్ చేసుకున్న చోటనే పోస్టల్ అని రాసేస్తాం. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే కనుక అందులో ఏదైనా డ్యామేజ్ ఉంటే వీడియోలో కనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఆ వీడియో మాకు పంపిస్తే మేము చూసి సారీ రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా సారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. ఓకే, ఈ సారీ చూడండి చాలా బాగుంటుంది. ఇది మాత్రం మనకండి ఇట్లా లైన్స్, పొడుగు లైన్స్ లాగా వస్తాయి. ఇట్లా మనకి స్ట్రైట్, నేను ఇలా పెట్టాను కాబట్టి మీకు ఇట్లా అడ్డంగా కనిపిస్తుంది కానీ పొడుగు లైన్స్ లాగా వస్తాయి. ఒకటి హైట్ కోసం ఒకసారి ఇవ్వమ్మా. ఇక్కడ మనకి shibori type of design and blue colour lines ఇచ్చారు చూడండి. ఈ సారీలో ఇది పళ్ళు, బాందిని డిజైన్తో మనకి పళ్ళు వచ్చింది. అండ్ ఇది మనకి బ్లౌజ్, ఇలా వచ్చింది బ్లౌజ్. అలాగే ఈ శారీస్ హైట్ ఎంత ఉంటాయి అనేది కూడా నేను మీకు చూపిస్తాను. వెయిట్ వెయిట్ కూడా తీసుకురా. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఫ్లోర్కి టచ్ చేశాను, పై వరకు మనకి ఇలా వస్తుంది. అలాగే ఈ శారీ వెయిట్ కూడా చూపిస్తాను. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి, చాలా లైట్ వెయిట్. మిషన్ పెట్టుమా, జీరో చేసి పెట్టు, అది పెట్టు, దాన్ని దాన్ని చూపించేసి. జీరో వచ్చిందా, కనిపిస్తుందా? వెయిట్ కూడా చాలా వెయిట్లెస్ ఉంటుంది, పెద్దగా వెయిట్ లేదు. ఇది ఈజీగా కూడా క్యారీ చేయొచ్చు, నార్మల్ వాషే. రాలే, ఆఫ్ అయిందా?
ఆఫ్ అయిపోయింది అక్క.
Okay, one minute. Zero వచ్చిందా?
హ్మ్.
దీంట్లో ఇంకా పేపర్ కూడా ఉందండి.
Four forty five.
Four forty five grams ఉంది. అది కూడా మనకి పేపర్తో సహా ఉండంగా ఫోర్ ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ అయితే వచ్చింది. చాలా వెయిట్లెస్ ఉంటుంది, ఈజీగా కూడా మనం క్యారీ చేసేయచ్చు. అలాగే రీసెలర్స్ ఎవరైనా ఉన్నట్లయితే కనుక మీరు మాకు మెన్షన్ చేస్తే మేము ఒకటి సపరేట్ గ్రూప్ ఉందండి, ఆ గ్రూప్లో మిమ్మల్ని యాడ్ చేస్తాం. ఓన్లీ రీసెలర్స్కి మాత్రమే. మేము నార్మల్గా ఇంతకుముందు గ్రూప్లో యాడ్ చేస్తాం గ్రూప్లో యాడ్ చేస్తాం అని చెప్పాం కదా, ఆ గ్రూప్లో యాడ్ చేసినా కూడా అండి మేము పెడుతున్న పోస్ట్ అందరికీ రీచ్ అవ్వట్లేదు, కొంతమందికే రీచ్ అవుతుంది. అందుకనే దాని మీద పెద్దగా కాన్సన్ట్రేషన్ అయితే పెట్టట్లేదు. మా స్టేటస్ అయితే మేము పెడుతున్నాం, స్టేటస్లో చూడొచ్చు. జస్ట్ రీసెలర్స్కి మాత్రమే మేము ఒక గ్రూప్ అనేది క్రియేట్ చేసాం. ఒకవేళ మీరు రీసెలర్స్ అయితే కనుక ఒక్కసారి మాకు మెన్షన్ చేస్తే మేము యాడ్ చేస్తాం. శారీ టోటల్ లుక్ మీకు ఇలా ఉంటుంది. ఇది మనకి బ్లౌజ్, టోటల్గా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. శారీ నెంబర్ ఫైవ్, నంబర్తో సహా స్క్రీన్ షాట్. ఇది మన లాస్ట్ అండ్ ఫైనల్ శారీ అండి. Only five colours five designs మాత్రమే ఉన్నాయి. ఇది కూడా మనకి ఇంతకు ముందు చూసినట్లుగానే అనిపిస్తుంది, కాకపోతే ఇది ఉన్న డిజైన్ లాస్ట్ వన్ అనమాట. అదేంటంటే ఆల్ ఓవర్ కాకుండా కొంచెం లిటిల్ బిట్ హార్ట్ షేప్ లో వస్తుంది. ఇది మనకి ఆల్ ఓవర్ క్రీపర్ లాగా వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం సేమ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది, గ్రేయిష్ బ్లూ అలా. టోటల్ శారీ మీకు లుక్ ఇలా ఉంటుంది. పికాక్ డిజైన్ తో హార్ట్ షేప్ లో చక్కగా ఇట్లా హార్ట్ షేప్ వచ్చేలాగా పికాక్ డిజైన్ తో మనకి ఇది శారీ అనేది డిజైన్ చేశారు. ఇది మనకి పళ్ళు, ఓకే, జిగ్జాగ్ లాగా పళ్ళు వచ్చింది. ఇది మనకి బ్లౌజ్ గ్రే కలర్. ఇంతకు ముందు ఉన్న శారీకి కూడా సేమ్ యాజ్ it is ఇచ్చారు, ఇలాంటి బ్లౌజే ఇచ్చారు. శారీ వెయిట్ వచ్చేసి మనకి ఫోర్ ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ మాత్రమే ఉందండి. చాలా అంటే చాలా వెయిట్ లెస్ అనమాట. మీరు చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసారు కాబట్టి మీ బ్యూటిఫుల్ హ్యాండ్తో ఒక లైక్ అయితే చేసేయండి. అలాగే కింద కమెంట్ సెక్షన్ కూడా ఆన్ చేసి పెట్టాం. మా శారీస్ కలెక్షన్ ఎలా ఉంది అనేది మెన్షన్ చేయండి. ఇంకొంతమంది సిస్టర్స్కి తెలుస్తుంది మన రేట్స్ కానీ మన క్వాలిటీ కానీ ఎలా ఉన్నాయి అనేది. డిటిడిసి అయితే minimum five working days, postal అయితే minimum twelve ten to twelve working days అయితే పడుతుంది. మీకు పెట్టినటువంటి మీకు ఏదైతే మేము స్నాప్ పెట్టామో అది మీరు జాగ్రత్తగా పెట్టుకోండి మీ పార్సల్ రీచ్ అయ్యే వరకు. ఎందుకంటే మా దగ్గర ఎక్కువ మెసేజెస్ ఉంటూ ఉంటాయి కాబట్టి మేము బల్క్లో అవన్నీ డిలీట్ చేసేస్తూ ఉంటాము, హ్యాంగ్ అయిపోతూ ఉంటుంది. అది మీ దగ్గర సేఫ్గా పెట్టుకుంటే కనుక మీకు ఇన్ కేస్ పార్సల్ రాకపోతే ఆ ఫోటో వెంటనే మాకు పెట్టారనుకోండి, ఇమీడియట్గా అది ఎక్కడుంది అనేది మేము ఫాలో అప్ చేసి మీ ఇంటికి రీచ్ అయ్యే వరకు బాధ్యత మాదే ఉంటుంది. ఓకే, కానీ వీడియో మాత్రం తప్పకుండా తీసుకోండి ప్యాక్ ఓపెన్ చేసేటప్పుడు. అలాగే ఇక్కడ ఉన్న నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ పెట్టండి, మీ నెంబర్ని మేము యాడ్ చేసుకుంటాం. మా నెంబర్ని మీరు యాడ్ చేసుకుంటే మా స్టేటస్ అనేది కనిపిస్తుంది. Everyday nine o'clock video upload చేస్తాం. డైలీ వేర్లో ఎందుకు స్టాప్ చేసాము అంటే డైలీ వేర్ వాళ్ళు పాపం ఇంకా హాలిడేస్కి వెళ్ళి రాలేదండి, వాళ్ళకి ఇంకా సంక్రాంతి సంబరాలు నడుస్తున్నాయంట దివ్యాకి. సో తను రాలేదు కాబట్టి మేము దాంట్లో ఏం పెట్టలేకపోతున్నాం. ఇప్పుడు ప్రజెంట్ శివాని ఒకతే మొత్తం చూసుకుంటుంది రెండు చోట్ల రెండు ఫోన్స్లో కూడా. కాబట్టి కొంచెం ఆ దాంట్లో స్టాప్ చేసి దీంట్లో అయితే మేము వీడియోస్ పెడుతున్నాం. చక్కగా చూసి మీకు ఏమైనా సారీస్ నచ్చితే కనుక ఆర్డర్ చేసేసుకోండి. Love you all, thank you.